రఘునందన దేవి శారద. ఆపిన ఈ కథ అపరాధులమైన దొరికిన ఈ కథ దోషకారణమైన వాటం దిడ్డము తొగలు దారుడు తొలగ చెప్పిన వాడు చెత్తల ఒక చెడుగై పుట్టినవాట ఉంది లేదన్న వాడు గుండె రేవెళ్ళ సందన భూపై కూసునాట. అత్తమామకు గాని ఆడి బిడ్డకు గాని గంజి పోయని ఉండి నా మొగరాలు ఉంటే ఊరు చుట్టూ తిరిగి ఊర వందై పుట్టునాట. కోతిని రామచిలుకను సాధిన వాడు అడవిలా ఊర పక్షి పుట్టునాట.
చూడు.
కోడెను అతిగా ఎత్తు కొట్టిన వాడు ముందు జనమానకొచ్చేవాడై పుట్టునాట. అలనాటి వెతలు ఇలనాటి కథలు చదువు శాస్త్రము సరస్వతి కథ ఇవాళ ఈ రోజున మా తెల్లవారి ఇంటల్లా అన్నగల్ల మదనవ్వ మరణ కాలం వంకనా తెల్లారి పొద్దుకు ఈడికి పదకొండు రోజులాయవ్వా నీ కంకంత బలగము ఆ గిట్ల నీకు కొడుకు నీ బదన చేస్తున్నావు అని రాగడ కొడుకు చూస్తున్నావే అవ్వా.
ఏంటిది?
ఓటు వల్ల నీ బంగారు రూపం కనబడుతుంది కానీ అవ్వ నీ మాట వినబడతలేదే మదనవ్వా. అవ్వ నీ ప్రాణం అవ్వా, నీకు బిడ్డల మీద మనసు కొట్టుకోలేదా, నీకు అల్లుళ్ళ మీద మనసు కొట్టుకోలేదవ్వా. నీ కొడుకులు కోడళ్ళ వదిలిపెట్టి మనవలు మనవరాల్లో వదిలిపెట్టి అవ్వా నీ చిలకల గుంపు చిన్న ఉచ్చుకున్నావా, నీ కంచంత బలగం లోపల కాకుల్ల రోకలేసి అవ్వ నువ్వు కాట కలిసి బేనవా మదనవ్వా. బిడ్డలారా నేను పోతాననే బిడ్డ, మిమ్మల్ని నేను కన్నా మీ రాతగా లేదు బిడ్డో, నా బిడ్డల పేరుకు రావాలని బిడ్డ నేను రెక్కల భూమి చేసి నేను అయిన కట్టం చేసి బిడ్డో, నేను కాని కట్టం చేసి నేను అయిన వాళ్ళ కాళ్ళు మొక్కి బిడ్డ, నేను కాని వాళ్ళ కాళ్ళు మొక్కి బిడ్డ అని చేతులు పెట్టుకొని ఎరమలుక లెక్క సాదుకున్నా పెంచి పెద్ద చేసిన బిడ్డ ఒక చేతులు పెట్టినా నా బిడ్డల గర్భాన కొడుకులు బిడ్డలు పుడితే నా బిడ్డ పిల్లగాళ్ళు మనవలు మనవరాళ్ళు బాటంటే పోతాంటే తొవ్వంటోళ్ళు దారంటోళ్ళు పోయే పిల్లగాళ్ళు చూసి గట్ల పోయే చిన్న పిల్లగాళ్ళు ఎవరంటే గా మాచర్ల మదనవ్వ బిడ్డ పిల్లలు మనవలు మనవరాళ్ళు అంటే నా పేరు పెద్ద ఉంటది అనుకున్ననే బిడ్డో, నా దాపుదంటే ఉంటది అనుకున్న బిడ్డ, నాది కంచంత బలగము నాకేం బాధ అనుకున్న బిడ్డ, నాకు రంజే ఉన్నదనుకున్ననే అవ్వా. మీ ఇళ్ళ కత్తననుకున్న బిడ్డ మీతోని మాట్లాడదనుకున్నా నన్ను దేవుడు నమ్మలేదు బిడ్డ, నన్ను ఓర్వలేదు బిడ్డ. వచ్చే వల్ల ఏడుగురు యములోళ్ళు అడ్డమైంది బిడ్డో, రానని నేనంటే రమ్మని యములోళ్ళు గుత్తులకు తాళ్ళు పెట్టి గురగుర గుంజుకపోతాండు. యములోళ్ళ బాధలకు నేను ఏగించలేక బిడ్డ ఇక నేను వెళ్ళిపోతాన్నా, నా బాగి తీరింది బిడ్డలారా.
ఈ ఆడపిల్లలైన బిడ్డ వగల నాడు పువ్వు అన్నారు, పాలగల్ల నాడు పాశమన్నారు. అవ్వగారింటి కాడ ఎంతైనా ఎంత వేనా అవ్వయ్య ఉంటే ఆడపిల్లలకు రూపాయి బలము, అత్త మామ రాజులు ఉన్నన్ని రోజులే అల్లుల్లి బలము. అవ్వ పోయి అయ్యుంటే అయ్య పోయి అయ్య ఉన్నా దాన బలం బాయ, అవ్వయ్య పోతే రూపాయి బలం బాయ ఆడపిల్లకు. అవ్వ రేపు రేపటి కల్లా పండగ వచ్చినాడు, బొబ్బ వచ్చినాడు, తల్లులున్నోళ్ళు బిడ్డలు ఇళ్ళ కచ్చి బిడ్డలతోని సంబరపడేటోళ్ళు చూడు అన్నవా, బిడ్డల తోలకపోయేటోళ్ళు చూసుకుంటా మా అవ్వ చల్లగుంటే రాకపోవున తోలకపోకపోవునా అని మేము కలువ వేన కాడ కొయ్య వేన కాడ చేన్లల్ల సిలికల్లా కర్ర కర్రకు అవ్వా మేము ఏ పాట రానోళ్ళం అవ్వ, నీ పాట వాడు అన్నవా అవ్వా. అవ్వ నువ్వు ఏ తోవనత్తవు ఏ దారినత్తవే అవ్వా. కంచంత బలగములందరూ కనబడతాను నీ మాట బంగారం ఆయనా. ఓ అవ్వా మదనవా. పునరాభి మరణం పునరాభి జననం. పుట్టిన మానవుడు గిట్టక మానడు, గిట్టిన మానవుడు ఏనాడగనక పుట్టక మానడయ్యా. కష్టజీవులు కొన్ని కాలయముని పాలు, కఠినమైన ఎముకలిగ గంగ పాలు. కష్టజీవులు కొన్ని కాలయముని పాలు, కఠినమైన ఎముకలిగ గంగ పాలు. మీద కప్పిన బట్ట నెట్టు సాకలి పాలు, అందమైన శరీరం అగ్ని పాలు. కొడుకు వండిన వంట కూడు కాకుల పాలు, పాడి పశువులు ఉన్న పిరమల్ల పాలు, బంగ్లాలు మిద్దలిగా తరణి పాలు. భూషణ వికాస శ్రీధర్మ పుర నివాస దృశ్య సంహార నరసింహ గురిత దూరా. ఓ దేవా దేవా. అయ్యలాల ఇది మానవ జీవి మంటి పాత్ర. కుమ్మరతడు ఏయు కుండలు నవి కొన్ని శయ్యంగా ఓవునిగ చేతిలోన. కుమ్మరతడు ఏయు కుండలు నవి కొన్ని శయ్యంగా ఓవునిగా చేతిలోన. వాలే వాముల కొన్ని కూలిపోవును సుమ్మ సారి మీదను కొన్ని సట్టున ఎడిపోవునా. కొన్ని అక్షేమం ఉంది కొన్ని అల్లకు పోవు, కొన్ని ఊరిలో ఓవు, కొన్ని అడవిలో ఓవు. ఈ మానవ జీవికి మంచి పాత్రకి ఇలాంటి భేదం లేదు. కుండ మంచుకున్న రోజులు కూరాడు వాడుకుంటాం, నీరాడు వాడుకుంటాం, గంగ బోనానికి గడ్డకుండ వాడుకుంటాం, కుండ వలిగి నాడు పెంకలు తీసుకుపోయి పెంట పొంద పాలు చేస్తాం. ఈ మానవ జీవి ఉన్నన్ని రోజులే ఊగెదా ఉయ్యాల పొయ్యదా ఒక రోజు ఆసయ్య పైన. తల్లి ఎవరో తండ్రి తన అటువంటి ఆప్తులు ఎవరో నాయన, బలగమెవరో బంధుత్వం ఎవరో.
వెళ్ళిపోయినాడు మానవులకు ఎల్లి రాజు వెంట. ఆగో మదనవ్వ గారి పేరు మీద ఆడిబిడ్డ అనురాధ కథ మరి ఎట్లా ఉన్నదా? మరి ఎవరే రాజరత్నంగా మహారాజు వాళ్ళని ఖాయం చేసుకోవటం అంటే కనుక ఖాయం చేసుకుని భ్రమణాలు ఏరవచ్చును. నాదా నువ్వు సూత పని కాదు, పని పాటల విలిపి రేపు లేక ఎల్లుండి అటువంటి మన బిడ్డకు లగ్గమాయ అని పాటలలో విలిపించి పెళ్లి సయ్యత్తం పనసలు కొట్టి పందిరులు నిమ్మలు కొట్టి నీళ్ళు ఆకాశం అంతా అరుగులు పూదేవరంతా గద్దెలు పచ్చని పందిరుడు పెళ్లి సయ్యత్తం తయారు చేయమని భర్తను నిలుచున్న కాడ నిలవనిస్తలేదు. భార్య మాట శివుని పెట్టిన రాజరత్నంగా మహారాజు పని పడులలో విలిపించి కనుక పనసలు కొడతాడు, పందిరులు ఎత్తాను, నిమ్మలు కొడతాను, నీళ్ళు ఎత్తాను, ఆకాశం అంతా అరుగులు భూదేవరంతా గద్దెలు పచ్చని పందిళ్ళు నిత్తని తోరణాలు ఏనాడు కనుక నాయన ముస్తాబు చేస్తాను. రత్నాల కోట లోపల రాజా రత్నాంగ మహారాజు బిడ్డ అనురాధదేవికి అటువంటి పెళ్లి సయత్తం తయారు చేసి ఇక్కడ ఉండని గాని అక్కడ భద్రసేన నగరం లోపల కన్న తల్లి ఎక్కడ మహాలక్ష్మమ్మ ఆరుగురు కొడుకులు తోలుకొని ఆరుగురు కోడళ్ళు తోలుకొని రాజా వీరసేన మహారాజు పెళ్లి కొడుకుని చేసుకొని నాగబండ్లలో కొలువు తీరి ఆగో రత్నాల కోట కమ్మ రామ రామ రామ.
నాన్న చెల్ల ఏం కాదు, ఏమనరు. సరే చేస్తారు.
భద్రసేన నగరం రామ రామ.
ఏం కాదు, మన అమ్మమ్మ కోసం పోదాం.
నాగబండి లోపల ఆరుగురు కొడుకులు ఆరుగురు కోడళ్ళ కొడుకు రాజవీరసేన మహారాజు పెళ్లి కొడుకుని చేసుకొని తలా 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 నాగబండి కొట్టుకొని పిలగానుళ్ళు
అలా అక్క కోసం పోవా? కాదక్క, ఒకసారి పోతేనే చెట్టికి ఇప్పుడేమి ఇప్పరు పో.
రాను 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 దశ పన్నెండు ఏనాడు రత్నాల కొడుకు ఏనాడు కనుక పిలగానుల నాగబండి ఏడవస్త ఉన్నదా?
ఇంకా అన్నయ్య పోయిండు, ఏమనలే. అక్క అది
అది రత్నాల కోట రామ రామ
రియల్ అక్క అది. అంతే కదా.
నాగబండి వస్తారమ్మా
కాదక్క, ఆ రోజు అన్నది అక్క.
రాజవీరసేన మహారాజు తోలుకొని ఆ రత్నాల కోటకు నడువుల్లి అది అనమల్లు గిన్నె పెరమల్ల కాడ అనమల్ల గుళ్ళల్లో అటువంటి పిలగాళ్ళు దిగుమదులైనా బండిడుచుకొని గుళ్ళ లోపల సిరిసాపడుచుకొని అటువంటి గుడి వరంలో లోపల ఆ చోట ఉన్నారు పిలగాళ్ళు వచ్చిన రాకడ రత్నాల కోట లోపల రాజ రత్నంగా మహారాజుకి ఏర్పాటైనప్పుడు మంగళార్తులు పట్టుకొని తప్పుడు తప్పుడు తోలుకొని అటువంటి కనుక పసుపు కుంకుమ పట్టుకొని రాజవీర అటువంటి రత్నంగా మహారాజు శ్యామలాదేవి హనుమల్ల గుళ్ళ కాడికి రామ రామ అయ్యా రాజుగారు రత్నంగా రాజు రామ రామ రామ. ఆ రాజరత్నంగా మహారాజు తప్పుడు తప్పుడు కోరుకోని భార్య భర్తలు ఏడవచ్చింది. హనుమల్ల గుళ్ళె అటువంటి వీరసేన మహారాజు వెంకట మహాలక్ష్మమ్మ వచ్చిన కుల పెద్ద మనిషికి బొట్టు పెట్టిన నాయన రాజా వీరసేన రాజా. అగో హల్లునికి బొట్టు కూడా పెడతాం, అల్లునికి బొట్టు కూడా పెడతా ఉన్నాడా? చక్కని పాదాలు పోతిరే రామ రామ. అల్లునికి పిల్లగాళ్ళు చుట్టాల బంధువులు ఎందరు ఉన్నారు అందరికి బొట్టు పెట్టి ఏనాడు కనుక పిల్లగానికి నోట్ల పంచదార పోసి రాజా వీరసేన మహారాజును. తప్పులు తప్పులు ఏ కన్నా రాజ వీరసేన మహారాజును తోలుకొని రత్నాల కూడా ఇల్లు నిండుకుంటాడు రత్నాలు. రాజు ఇల్లు నిండుకుంటాడమ్మా రామ రామ. అత్తగారి పట్టణంలో వీరసేనుడు ఎదుర్కొని ఏడుకొని భ్రమణాలు నింపుకున్నప్పుడు సిరిమంచి చెరువుల వీధికి ఏరవచ్చిండు. అత్తగారి ఇంటి అడుగు పెట్టిండు రాజా వీరసేనుడు. తెల్లవారితే అటువంటి అనురాధకును రాజ వీరసేన మహారాజుకు లగ్గము తెల్ల తెల్ల నరక చుట్టాలు బంధువులు యాభై ఆరు రాజ్యాల రాజులు ఎరవచ్చిండు. పచ్చని పందిరిల కింద నిచ్చని తోరణాల కింద. ఆ రోజు రాత్రి ఆ వేళ అక్కడ అటువంటి కనుక నిద్ర పోయిండు. తెల్లంగా తెల్లారే దేవ కోళ్ళు కూసే బలబల తెల్లారి బ్రహ్మనాథుడు వాళ్ళకి యుగములు తెల్లారి ఊర కోళ్ళు కూసే కళ్ళు తెల్లారి కారు కోళ్ళు కూయవచ్చను. ఆగో తెల్లంగా తెల్లవారు రామ రామ రత్నాల కోట లోపల రామ రామ. ఆ తెల్లంగా తెల్లవారినప్పుడు పచ్చని పందిళ్ళ కింద నిచ్చని తోరణాల కింద చుట్టాల బంధువులు యాభై ఆరు రాజ్యాల రాజులు ఏరవచ్చిండ్రు. పచ్చని పందిళ్ళ కింద ఎక్కడో అక్కడ నిశ్శబ్దంగా కూర్చున్నారు. విపలాపురి పట్టణం నుంచి వేదస్తులు బ్రాహ్మణులు బుర్రల మీద బుర్ర పంచలు శివజాలి చెంబులు పంచంగాల కట్టలు పట్టుకొని బ్రాహ్మణులు ఏరవచ్చిండ్రు. ఆ బ్రాహ్మణులు అటువంటి కనుక నాయన భజంత్రీల వాళ్ళు ఏనాడు ఏరవచ్చిండ్రు. పచ్చని పందిళ్ళ కింద నిచ్చని తోరణాల కింద మంగళవాడు ఏరవచ్చి పచ్చని పందిరి కింద మైల పోలు పోసిండు. పోలి మీద పోలి పీటలు వేసిండు పిల్ల రాజా. అటువంటి వీరసేన మహారాజును ఆడవిల్లి అనురాధ దేవుని కూర్చుండబెట్టిండు. మైల జలక వేసి మైల శాసలు తీస్తాను. మైల పోలి మీద పిల్ల పిల్లగాడు కూర్చున్నప్పుడు మైల చిలక వేసి మైల శాసలు తీసినప్పుడు అగో ఏనాడు గనక నాయన రాజ వీరసేనుడు ఆడివిల్ల అటువంటి యువరాజు అనురాధ తడిబిడి తడిబిడి తానాలు చేస్తాడు. ఆ తదుపరి అటువంటి పచ్చని పందిరి కిందికి సాకల వాడు ఏరవచ్చిండు. పిల్లగాళ్ళ పేరు మీద లగ్నం పోలు పోస్తానా అని ఆ పచ్చని పందిరిల కింద సాకలి వాడైనా మానేడు ముత్యాలు మరిగిందే పోలు మరిగిందే పోలు మానేడు ముత్యాలు మరిగిందే పోలు అట్టేడు ముత్యాలు అందించ పోలు ఓనారవన్న అందించ పోలు ఆ పోలు మీదాను భోజల్ల కానీ ఓనారవన్న భోజల్ల కానీ ఓనారవన్న ఒడిసేడు సుఖాలు పోలు మోతాలే ఓనారవన్న పోలు మోతాలే ఓనారవన్న వాడేడు సుఖాలు రంప నడవాలే ఓనారవన్న రంప నడవాలే గురుడు చంద్రుడు ఐలోని కావులే ఓనారవన్న ఐలోని కావులే ఓనారవన్న సాగరవాడు చేరవచ్చి ఆ విధంగా లగ్నం పూలు పోసిండు. పోలు మీద భోజల్ల కాని పోలు మీద వేసినప్పుడు ఆడవిల్ల అనురాధ దేవికి కన్న తల్లి ఒక శ్యామల దేవి తడివిడి తడివిడి తానం పోసుకుంటా బిడ్డ, ఈ రేపు తెల్లారు రాక నా ప్రాణం ఉంటుందో పోతుందో బిడ్డ, ఇక నీకు తానం పోతానో పోయనో అని అమ్మా. సాలారు బండల కాడ బిడ్డను కూతున్న వేసి కన్న తల్లి శ్యామల దేవి తడివిడి తడివిడి బిడ్డకు తానం పోతున్నది అమ్మా. తానం పోసి భ్రమణాలకు ఏర వచ్చే వరకల్లా మరి నాయన పెళ్లి చీర కట్టింది. పెళ్లి రైతు తొడిగి సొమ్ములు సంబంధాలు నగలు రత్నాలు పెట్టి పుత్తడి బొమ్మల బిడ్డను తయారు చేసింది కన్న తల్లి. చీర కట్టి రైక తొడిగి సొమ్ములు సంబంధాలు పెట్టే వరకల్లా కన్న తల్లి ఎత్తు కనబడుతుంది ఈ బిడ్డ. ఆ తయారైన బిడ్డ రూపురేఖలు చూసుకుంటా బిడ్డ నువ్వు ఏడేళ్ల బిడ్డ అనుకున్నా, నిన్ను ముస్తాబు చేసే వరకల్లా బిడ్డ నువ్వు నా ఎత్తు కనబడుతున్నవే అనురాధ. రాజవీరసేన మహారాజుకు తడిబెడి తడిబెడి తానాలు పోసి పట్టు వస్త్రాలు ధరించి పెళ్లి కొడుకులు చేసుకున్నారా. పచ్చని పందిరిలకు పిల్ల పిల్లగాని అడదోలగచ్చి పూల పీటల్లా పిల్ల పిల్లగాని ఆ సోర కూర్చుండబెట్టి ఆ పూల పీటలకు ఎరవచ్చిండు వీరసేనుడు. అటువంటి అనురాధదేవి బ్రాహ్మణయ్య తదేవ లగ్నము తారా బలము సుగుణంత దేవా విద్యా బలము సుమూర్త సావాధనమని వేరే మంత్రాలు చదువుతాడు. అందరి చేతికి అక్షింతలు ఇచ్చినప్పుడు బాజా భజంత్రీలు బలమైన సున్నాయిలు తురుములు కొమ్ముడులాన వేలు నవ్వుతు నగాల నీల మధ్యల ఏ గంగ ప్రోగంగ సున్నాయి సొంపులెల్ల బాజ వింపులెల్ల మంగళ వాయిద్యాలు మిన్నంటి ప్రోగంగ తాళ మేళాలు ఏ గంగ.